హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఇఫ్టు ప్రసాద్ విరచిత అంశంగా సార్వత్రిక సమ్మె విజయవంతం. ఇక వినండి. మేక పొదుగు నుండి కోతి పాలు త్రాగితే ఈ మీడియాకు అతి పెద్ద హల్చల్ వార్త. ఆవుకు రెండు తలల దూడ పుడితే రోజంతా సంచలన ప్రసారాలే. మల్లయ్యపేటలో పుల్లయ్య పొలంలో ఎల్లయ్య కౌలు భూమి సాగులో ఆరడుగుల పొట్లకాయ పండితే సందడే సందడి. తిరుపతి లడ్డు కల్తీ కథ, దాని నుండి సింగయ్య యాక్సిడెంట్ సంఘటన వరకు ధారావాహిక కథనాలే కథనాలు. అనకాపల్లి నుండి పటాన్ చెరువు వరకు పారిశ్రామిక వాడలు మానవ కబేళాలుగా మారిన ఒక్క మూల వార్తలు తప్ప పతాక శీర్షికలకు నోచుకో. కోట్లాది మంది మన కష్టజీవుల సార్వత్రిక సమ్మెపై ఈ మీడియా స్పందన గూర్చి నిశిత దృష్టితో పరిశీలిద్దాం. కష్టజీవులారా, దేశంలో పదుల కోట్లలో, రెండు తెలుగు రాష్ట్రాల్లో మిలియన్లలో కార్మికులు నిన్న జరిగిన సార్వత్రిక సమ్మెలో పాల్గొన్నారు. వీరెందుకు సమ్మెలో పాల్గొన్నారు? సమ్మె అంటే ఒక సరదా కాదు, అదో వినోద క్రీడా కాదు, ఓ హాబీ కాదు. ఓ కార్మికుడు ఒకరోజు సమ్మె చేయడం అంటే ఎంత కష్టమో ఆ నిరుపేద కష్టజీవులకే తెలుసు. వారి దృష్టిలో ఒకరోజు జీతాన్ని వదిలేసుకోవటం ఏ రోజుకు ఆ రోజు రెక్కాడితే తప్ప డొక్కాడని కష్టజీవి దృష్టిలో నిజానికి అదో చిరుత్యాగం కూడా. వారి తాత ముత్తాతల తరం రక్తతర్పణలు, ప్రాణార్పణలతో పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను మోడీ సర్కారు రద్దు చేసి లేబర్ కోడ్స్ తెస్తుంటే సమ్మెకు దిగారు. ఎనిమిది గంటల పని దినాన్ని మోడీ నుండి చంద్రబాబు వరకు రద్దు చేస్తుంటే వారు సమ్మెకు దిగారు.
ఇంకా ఉద్యోగ భద్రత, ప్రైవేటీకరణ, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ స్కీమ్ వర్కర్ల రెగ్యులరైజేషన్, ఆటో, మోటారు, ముఠా, హమాలి, భవన నిర్మాణం ఇటువంటి అసంఘటిత రంగ సంక్షేమ బోర్డులు, ఇంకా జీతాలు, పింఛన్లు వగైరా సమస్యలపై సమ్మెకు దిగారు. ఇవి కార్మిక వర్గ మనుగడ సమస్యలుగా మారాయి. ఇది కార్మిక వర్గానికి జీవన్మరణ సమస్య. అంత ప్రాధాన్యత గల సమ్మెలో పాల్గొన్నారు. ఒక్కొక్క కార్మికుడు ఒక్కొక్క రోజు జీతాన్ని కోల్పోతూ సమ్మెలో పాల్గొన్నారు. ఆ జీతం త్యాగం చేసి సమ్మెలో పాల్గొనటానికి కారణాల గూర్చి సానుభూతిని ప్రదర్శిస్తూ మీడియా ప్రచారం ప్రసారం చేస్తుందా? ఈరోజు ఛానల్స్ని, రేపటి దినపత్రికల్ని నిశితంగా పరిశీలించాల్సి ఉంది. ఇది కష్టజీవులైన మన కార్మిక వర్గ బాధ్యత. ఈ సమ్మె వల్ల రెక్కాడితే తప్ప డొక్కాడని నిరుపేద కార్మికులు నష్టపోయిన జీత నష్టం గూర్చి కనీసం పట్టించుకోకుండా దేశ ఆర్థిక వ్యవస్థకు వచ్చే నష్టం గూర్చి ప్రచారం చేయొచ్చు. తద్వారా కార్మికులు దేశ అభివృద్ధికి వ్యతిరేకులు అని ప్రచారం కూడా చేయొచ్చు. ఇక్కడ ప్రధానంగా కార్పొరేట్ మీడియా గూర్చి మాట్లాడుతుంది. దీనికి స్పష్టమైన వర్గ దృష్టి ఉంటుంది. దానికి లోబడ్డ వక్ర బుద్ధిని అది ప్రదర్శిస్తుంది. దానిని అర్థం చేసుకోవడానికి ఇదొక సందర్భం. మన శ్రామిక వర్గం ఈ నిశిత దృష్టితో రేపు ఉదయం దినపత్రికలు చూసి అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తుందని ఆశిద్దాం. సింగయ్య మృతికి ఈ మీడియా ఇచ్చిన ప్రాధాన్యత ఏమిటి? సిగాచి పరిశ్రమలో మారణ హోమానికి ఇచ్చిన విలువ ఏమిటి? ఈ పోలిక పెట్టి పరిశీలన చేయడాన్ని తులనాత్మక దృష్టి అంటారు. మన కష్టజీవులకు ఈ దృష్టి అవసరం. ఈ సార్వత్రిక సమ్మె వార్తల్ని కూడా ఈ దృష్టితో చూడాలని కార్మిక వర్గానికి విజ్ఞప్తి. ఈ సార్వత్రిక సమ్మె దాని సందర్భంగా ఈనాటి కార్పొరేట్ మీడియా వర్గ స్వభావాన్ని స్పష్టంగా అర్థం చేసుకుందాం. ఈ విమర్శ మీడియా వ్యవస్థ మీద తప్ప పాత్రికేయ వ్యవస్థ మీద కాదు. ఈ సమ్మెలో పాత్రికేయ రంగం కూడా భాగస్వామిగా ఉంది. పైగా అది నిష్పక్షపాతంగా సేకరించే వార్తల్ని సైతం మీడియా యాజమాన్య వ్యవస్థ తొక్కిపట్టి పాక్షిక ప్రచారం ప్రసారం చేస్తూ నియంత్రణ చేస్తున్నది. ఈ విమర్శ చిన్న స్థానిక పత్రికలు, యూట్యూబ్ ఛానళ్లకు వర్తించదు. అవి ఉన్నందునే ఎంతో కొంత వాస్తవాలు లోకం దృష్టికి వస్తున్న పరిస్థితి ఉంది. ఇది ప్రధానంగా కార్మిక శ్రామిక ఉద్యమ శ్రేణుల్ని ఉద్దేశించి రాసి వినిపిస్తున్నది. ఇది మేధో బుద్ధిజీవుల కోసం కాదు. బ్రాడ్కాస్ట్ గ్రూప్స్లో భాగంగా అందరికీ రావచ్చు, వారు అర్థం చేసుకుంటారు అంటూ ఇఫ్టు ప్రసాద్ గారు సార్వత్రిక సమ్మె విజయవంతం అనే అంశాన్ని అందజేసిన మీదట మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.